Hi friends, welcome to my channel. Amazon నుంచి ట్రైపాడ్ అయితే ఒకటి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ ట్రైపాడ్ అయితే క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనకి ఫోన్ కూడా చాలా బాగా, ఫోన్ పెట్టుకోవటానికి కూడా నా ఫోన్ వాచర్ కూడా చాలా బాగుంది. కానీ ఈ స్టాండ్ అయితే ఇరిగిపోయింది ఫ్రెండ్స్. ఇరిగిపోతే దాన్ని మళ్ళీ మేము రిటర్న్ పెడతానికి ఎన్నిసార్లు రిటర్న్ పెట్టినా కూడా మాకైతే మళ్ళీ కాల్ అనేది చేయట్లేదు. మనం కాల్ చేసినా కూడా వాళ్ళు లిఫ్ట్ చేయట్లేదు. మనకు అసలు రెస్పాన్సే లేదండి. ఒక అమెజాన్లో ఇదే కదండి. నేను ఇంతకు ముందు కూడా ఒకసారి చెప్పులు చేస్తే వాటిని కూడా అలాగే మనకు సైజు రావలేదన్నా కూడా తీసుకెళ్ళలేదు ఫ్రెండ్స్. ఇలాగే ఇక మేము చూసి చూసి అసలు మనకు రెస్పాన్స్ లేకపోతే మేమైతే మేమే వేసేసుకున్నాను. ఇది కూడా అలాగే చేశారు. నేను టెన్ డేస్ నుంచి అయితే నేను చూస్తానే ఉన్నా వస్తారని, నేను మళ్ళీ రిక్వెస్ట్ పెడతానే ఉన్నా కూడా వాళ్ళు అసలు రావట్లేదు. ఫొటోస్ అడుగుతున్నారు, అన్నీ పెడతానే ఉన్నా కూడా అసలు తీసుకెళ్ళట్లేదు ఫ్రెండ్స్. మనం మళ్ళీ సెట్ చేసుకోవటానికి కూడా అసలు అది మొత్తానికే నట్టు అనేది లేదు ఫ్రెండ్స్. వాళ్ళ దగ్గరే ఊడిపోయింది ఒక బోల్ట్ అనేది. మనం ఫిట్ చేసుకోవటానికి కూడా అసలు రావట్లేదు. కానీ హైట్ కానీ స్టాండ్ క్వాలిటీ కానీ చాలా బాగుంది. డ్యామేజ్ రాకుండా ఉంటే స్టాండ్ అయితే చాలా బాగుంది. మనం చాలా బాగా యూజ్ అవుతుంది మనకైతే. నేను నా దగ్గర పాత స్టాండ్ ఉందని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఆ స్టాండ్కి అయితే వీటికి వచ్చిన బోల్ట్ ఉంటాయి కదా, నేనైతే పాత దానికైతే స్టాండ్ అయితే చాలా గట్టిగా ఉంది. నా దగ్గర రింగ్ లైట్ అనేది ఒకటి ఇరిగిపోయింది, దానివల్ల నాకు చేయటానికి రావట్లేదు అనేసి పక్కన పెట్టేశాను. ఈ ఈ దీనికి వచ్చే ఈ స్టాండ్కి వచ్చిన మొత్తం నేను దానికైతే ఫిట్ చేసుకున్నాను. నాకైతే ఇలా అయితే ఈ స్టాండ్ యూజ్ అయింది. ఇలా అయితే నాకు మళ్ళీ కొంచెం మనీ అయితే సేవ్ అయింది అనుకున్నాను ఫ్రెండ్స్. అసలు ఇవ్వకపోతే నేనైతే కొంచెం నష్టపోయేదాన్ని. ఒక్కోసారి అమెజాన్ అనే కాదు, మీషో అనే కాదు, ఒక్కోసారి ఇట్లాంటివి జరుగుతుంటాయి ఫ్రెండ్స్. ఎందుకో ఏమి ఇట్లా తీసుకెళ్లరు. స్టాండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే లింక్ అయితే ఇస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో, తీసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఇంకో స్టాండ్ కూడా తీసుకున్నాను. అది ఎలా వచ్చిందో అది కూడా మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఇదైతే చిన్నది, మనకి మిషన్కైనా బల్లకైనా ఎక్కడైనా పెట్టుకోవచ్చు. చాలా గ్రిప్ కూడా చాలా బాగుందండి, చాలా క్వాలిటీగా కూడా ఉంది. ఇక్కడ రింగు రింగు లాగా ఉంది, స్ప్రింగ్ లాగా ఉంది చూడండి. అదైతే ఎక్కడికెక్కడ ఇట్లా తిరిగిపోతుంది. మనకి ఎటు కావాలంటే అటు వంచుకోవచ్చు. చాలా బాగుంది ఇది కూడా క్వాలిటీ. రెండువి స్టాండ్లు అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ కూడా చాలా బాగా వచ్చినాయి. నేనైతే రెండింటివి లింకులు అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కావాలంటే తీసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల ఇంకా నాకు మంచి మంచి వీడియోలు చేయాలని నాకు ఇంట్రెస్ట్ వస్తుంది ఫ్రెండ్స్, మీ సపోర్ట్ వల్ల. Thank you for watching. Bye friends.